నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చంపడానికి ప్లాన్ వేసింది ఎవరు? మరి ముఖ్యంగా చూసుకుంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఒక వీడియో. అయితే ఆయన చంపేస్తే డబ్బే డబ్బు, కోట్ల డబ్బు, లేదా అరుణకి అంటే లేడీ డాన్ అరుణ, ఆయన చంపేస్తే ఆ టికెట్ అరుణకి ఇస్తానంది ఎవరు? ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, అసలు ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వెనుక కుట్ర ఎవరిది? ఈ ప్లాన్, ఈ స్కెచ్ అంతా ఎవరు చేస్తున్నారు? మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆయన మాట్లాడుతూ, నేను ఎవరికి భయపడను, ఇప్పుడు నా వెనక అంతా ఇప్పుడు ప్రజలు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. సో నా మనోరాలు కానించి నా మనవడు వరకు నేను నా మనవడు మనోరాలే భయపడరు, సో నేను ఎందుకు భయపడతా అన్నట్టు తను వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి మరో పక్క చూసుకుంటే వీళ్ళు వైసీపీ వాళ్ళు రౌడీ సీటర్లు కావచ్చు, ప్రత్యేకంగా ఇప్పుడు ఆయన చంపేస్తే కోట్ల డబ్బు డబ్బు అని ఒక పక్క వాదనలు వినిపిస్తున్నాయి, మరో పక్కేమో అరుణకి టికెట్ ఇస్తామన్నది వార్తలు అయితే వస్తున్నాయి. అసలు దీన్ని ఎలా చూడాలి సార్ అసలు?
ఇప్పుడు యాక్చువల్గా వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటంటే, సాధారణంగా రాజకీయ పార్టీకి గెలుపోవటం సహజంగా ఉంటాయి. తెలుగుదేశం పార్టీ కూడా అనేక విజయ విజయాలు, అప్రతిహత విజయాలు ఉన్నాయి, ఘోర పరాజయాలు ఉన్నాయి. తిరిగి వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి పోరాటాలు చేసి ప్రజల సమస్యల మీద పోరాటం చేసి వాళ్ళు తిరిగి అధికారంలో రావటం జరుగుతూ వచ్చింది. అప్పుడున్న ప్రభుత్వాలు ఏమన్నా కొంచెం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నా, ప్రజలను ఇబ్బంది పెట్టినా వీళ్ళు పోరాటాలు ఫలించి గెలిచారు. అలాగే ఒకసారి రెండు వేల తొమ్మిదిలో అప్పుడున్న ప్రభుత్వం తిరిగి మళ్ళీ గెలిచింది. తెలుగుదేశం పార్టీ పోరాటం చేసినా కానీ గెలవలేకపోయింది. సహజంగా రాజకీయ పార్టీలు ఆ రకంగా వ్యవహరిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఒక విచిత్రమైన పరిస్థితి. అతనంతా కూడా రివర్స్, అంటే అతను పరిపాలన కూడా రివర్స్లోనే చేసాడు. ఇప్పుడు అతను వాళ్ళ ఆలోచన ఎలా ఉందంటే, ఇప్పుడున్న ప్రభుత్వం మీద పోరాడడానికి అతని అంశం లేదు. సంక్షేమం బటన్ నొక్కు, అప్పుడు బటన్ నొక్కడం మాత్రమే పరిపాలన అనేటువంటిది అతను చూపించాడు. అదే బటన్ నొక్కడమే పరిపాలన అనుకున్న అతను కూడా అనుకున్నాడు. అది కూడా సరిగ్గా నొక్కలేకపోయాడు. ఇప్పుడు వీళ్ళనైనా విమర్శిద్దామంటే పెన్షన్లు తీసుకోండి, అతను మూడు వేలు ఇవ్వడానికి సచ్చి చెడి మూడు వేలు రెండు వేలు నుంచి మూడు వేలు చేయడానికి ఐదేళ్ళు పట్టింది. వీళ్ళు నాలుగు వేలు చేశారు. మూడు వేలు అనుకున్న ఎక్స్ట్రా ఇద్దాం అనుకున్న మూడు వేలతో సహా ఏడు వేలు మొదటి నెలలోనే ఇచ్చారు. పద్నాలుగు నెలల నుంచి కూడా పర్ఫెక్ట్గా ఇచ్చుకుంటూ వచ్చారు ఒకటో తారీఖుకి, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా. ఇతను కొన్ని అనర్హులైన వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు చేర్చి అనర్హులు అనుకున్న వాళ్ళు కూడా ఇచ్చారు. ఇప్పుడు తొలగిస్తున్నారు అనర్హుల్ని. దానికి పెద్ద లబోదీపం అంటున్నారు. ఒకవేళ అర్హులు ఎవరన్నా ఉంటే ఇబ్బంది రాదు, మేము ఉన్నాం మీకు అని చెప్పేసి భరోసా ఇస్తున్నారు. ఎక్కడికక్కడ తెగ్గొట్టేస్తున్నారు వాళ్ళు. ఏ మహిళల విషయానికి వచ్చేటప్పటికి మహిళలకు నువ్వేం చేసావు, అక్క చెల్లెమ్మలో ఏదో ఇబ్బంది పడిపోయారు అన్నాడు. ఈ మహిళలకు కూడా వీళ్ళు బస్సులని కానీ, తర్వాత తల్లికి వందనం కానీ, సిలిండర్లు ఇవ్వడం కానీ చేస్తూ ఉన్నారు, అన్న క్యాంటీన్లు. ఇలాగా సంక్షేమంలో అసలు అతను వేలెత్తి చూపడానికి అవకాశం లేకుండా ఉంది పరిస్థితి. పెట్టుబడులు, అభివృద్ధి మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. అది ఇంకో సంవత్సరం పోతే పూర్తిగా ఇదవుద్ది. ఇలాగా రోడ్లు, ఇలా అన్ని అంశాల్లో కూడా ప్రజలు, ముఖ్యంగా ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు అతనికి మాట్లాడడానికి కానీ, దెబ్బలాడటానికి కానీ, పోరాటం చేయడానికి కానీ ఏ అంశం లేదు. అందుకనే అతని పర్యటనలన్నీ జైళ్ళకి, లేకపోతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ పోలీసులు శిక్షిస్తే వాళ్ళ వాళ్ళ దగ్గరికి, లేకపోతే సంవత్సరం క్రితం చచ్చిపోయిన వాడి పరామర్శకి వెళ్తూ ఉన్నాడు. మరి ఈ వాళ్ళకి ఏ దారి ఉంది? అతను మాట చెప్పాడు, ఇక మనం ఇంకా ఇలాగా మనం ఏం చేయలేము, పడుకున్న గుర్రాన్ని లేపు తన్నించుకుంటాం అనేటువంటి తప్ప మనకేం లేదు ఇంకా అనుకున్నారు వాళ్ళు. అంతే రెచ్చగొట్టి తన్నించుకుని తిరిగి పోరాటం చేయాలన్నమాట వాళ్ళ పాలసీ కింద పెట్టుకున్నారు. మీకు అందుకునే వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు, రోజా మాట్లాడుతుంది, కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతున్నాడు, పేరు నాని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చెప్తే వినరు, కొడితే ఎడుతారు అన్నట్టుగా ఉంది వాళ్ళ పరిస్థితి. పేరు నాని నోటుకొచ్చినట్టు మాట్లాడాడు, ఓ కేసు పడగానే పరారు.
పరారు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు ఆ అడ్రస్ లేడు ఇప్పుడు వరకు.
అవును,
ఏమండి, ఇలా కాదు, చెవిరెడ్డి కానీ ఆ రెడ్డి కానీ ఎవరైనా సరే గట్టిగా మాట్లాడతారు. ఓ కేసు పడిందంటే దాక్కుంటారు. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా రెచ్చగొట్టి మాటలు మాట్లాడుతున్నారు. వీళ్ళు పోలీస్ కేసు పెట్టినా, లేకపోతే వీళ్ళు ఎవరన్నా వాళ్ళు అటాక్ చేసినా అదిగో లబోదీపం అంటే మొదలెట్టారు. ఇప్పటి వరకు ఇలాంటి దాడుల్లో వైసీపీదే పైచేయిగా ఉంది. సంవత్సరం రెండు పద్నాలుగు నెలల్లోనూ అనేక చోట్ల వైసీపీ కార్యకర్తలు, నాయకులే దాడులు చేశారు, టీడీపీ వాళ్ళ మీద కానీ సాధారణ ప్రజల మీద కానీ. ఈ కబ్జాలు, ఈ ల్యాండ్ సెటిల్మెంట్లు అన్నాటిలో కూడా వాళ్ళు ఏదో రూపంలో అధికార పక్షంలో ఉన్న నాయకుల మధ్యకి ఏదో రూపంలో దూరేశారు చాలామంది. అయితే ఇక్కడ శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి జీవిత ఖైదు అనుభవిస్తున్నవాడు పెరోల్ వచ్చింది. అది రావటం చాలా విచిత్రం, ఒక అత్యద్భుతం, మహా అద్భుతం అంటాడు ఏదో సినిమాలు, అలాంటిదే. ఎందుకంటే ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్ హత్య కేసులో నిందితుడు, హత్య కేసులో శిక్ష పడినవాడు జీవిత ఖైదీ, అతని పెరోల్ రావటం ఈ ప్రభుత్వంలో ఒక అద్భుతం. దానికి ఇది తెలుగుదేశం పార్టీలో ఉన్న ఒక మంత్రి, ఒక ముగ్గురు శాసనసభ్యులు ఆ లెటర్లు ఇవ్వడం అనేది మహా అద్భుతం కదా. అది ఎలా బయటపడి వాళ్ళు రొంకేసాలు అయిపెట్టి బయటకు వచ్చింది కానీ అది లేదంటే తెలియదు కదా.
తెలియదు.
హాస్పిటల్ వాళ్ళ విన్యాసాలు చూసి జనాలు ఇదేట్రా బాబు అంటే కలర్ అయిపోయి వాళ్ళు పేరోలు రద్దు చేశారు, లోపల పంపించేశారు. ఆ అమ్మాయి మీద కూడా కేసులు పెట్టి మళ్ళీ లోపల పంపించారు పాత అని తవ్వి. ఇక్కడ ఈ క్రమంలో బయటపడింది ఏంటంటే ఆవిడ ఒక లేడీ డాను, అతను ఒక అండర్ మాఫియా, అతను ఒక అండర్ వరల్డ్. ఇలాంటి పరిస్థితులు వెనకాల జనాలు పెట్టుకుని హత్యలు, సుపారీలు, హత్యలు, ఇదే కార్యక్రమాలు, సెటిల్మెంట్లు అనేటువంటిది ఒక ఎస్టాబ్లిష్ అయింది. అంటే నెల్లూరు జిల్లా లాంటి చోట రాజకీయ ఆధిపత్యము, అహంకారం, ఆడంబరం ఇవన్నీ ఉంటాయి కానీ ఈ రకమైన దుర్మార్గాలు నెల్లూరు జిల్లాలో ఇదివరకు లేవు.
కొత్తగా పరిచయం చేశారు. జగన్మోహన్ రెడ్డి అవినీతి చేసాడు, దుర్మార్గం చేశాడు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నాడు, ప్రజలను వేధించాడు. కానీ ఈ అరాచకాన్ని, ఇలాంటి సోషల్ ఎలి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ఎక్కడికక్కడ ప్రవేశపెట్టేసాడు. అసలు వీళ్ళందరినీ పురుగులు పట్టేసినట్టు పట్టేశారు. వాళ్ళు ఇవన్నీ పురుగులు నేరటం వీళ్ళకి ఎంతో కష్టమైన పని. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఒక వీడియో రిలీజ్ అయింది, అది మొన్నటిదే, నేను ఈ లేటెస్ట్ అనుకుంటలేదు నేను, అది పాత. ఇప్పుడు ఇతను పార్టీ మారినప్పుడు వీడియో అనుకుంటున్నాను నేను. మరి అది వాళ్ళు తేల్చాలి పోలీసు వారు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఈ మాట్లాడిన వాళ్ళందరూ కూడా, వీడియోలో మాట్లాడిన వాళ్ళందరూ ఒంగోలు జైల్లో ఉన్నారు ప్రస్తుతం, సబ్ జైల్లో అక్కడ. ఎందుకంటే వాళ్ళు గంజా గంజా కేసులో పట్టుబడ్డారు వాళ్ళు. వాళ్ళు ఈయన పాప కోటంరెడ్డి గారు పార్టీ మారినప్పుడు కానీ, ఎన్నికలైన తర్వాత కానీ ఏదన్నా అయి ఉండొచ్చు. అప్పుడు ఈయన చంపేస్తే డబ్బులు డబ్బులు ఆ సీటు అరుణ్కి ఎవరికి ఇస్తారు అన్నట్టుగా ఇలా రకరకాల వ్యవహారాలు జరిగినాయి. వీళ్ళైతే పోలీస్ డిపార్ట్మెంట్తో అమ్మాయికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, చాలామందిని బొమ్మాట ఆడిస్తుంది అనేటువంటిది చాలా వార్తలు వచ్చినాయి బయటికి. ఇప్పుడు ఆవిడ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ ఫోన్ నుంచి చాలా రకాలు బయటకు వస్తాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ పోలీసులతో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి చెడ్డ పేరు రాకుండా కొంతమంది తప్పించేస్తారు, గ్యారంటీకి ఏం అనుమానం లేదు అందులో. అది ఎవడో ఏం చేయలేము. ఇంకా ఇప్పుడు కొంత కొంతమంది పెద్ద ఆఫీసర్ నన్ను తప్పించారా బాబు అంటే తప్పించేస్తారు. దానికి రకరకాల చేతులు మా డబ్బులు మారుతాయి, డబ్బులు చేతులు మారుతాయి, రకరకాలు జరుగుతుంది. ఈ ఎన్నాటి క్రమంలో నెల్లూరు జిల్లాలో జరిగిన నేరాలు మొత్తం చుట్టాన్ని తీయాలి బయటికి. హత్యలు కానీ, దుర్మార్గ దోపిడీలు కానీ, ల్యాండ్ సెటిల్మెంట్లు కానీ, బాధితులందరూ బయటికి రావాలి. వచ్చి దీని వెనకాల ఈ ఖచ్చితంగా ఈ ముఠా ఉంటుంది. మీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్తాను వినండి. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిన ఒక కుటుంబంలో ఒక భార్య భర్తలు చంపేశారు. వాసిరెడ్డి సునీత గారు, కృష్ణారావు గారు అని వాళ్ళు కృష్ణా జిల్లా నుంచి ఎప్పుడో వచ్చి నెల్లూరు రూరల్లో అక్కడ ఒక హోటల్ వ్యాపారం పెట్టుకుని ఉన్నారు. వాళ్ళ అబ్బాయి వ్యాపారం పెట్టుకుని ఒక అబ్బాయి ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఆవిడ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేది.
అవును.
ఎవరికన్నా కష్టం సుఖం ఉందంటే వాళ్ళకి ఆర్థిక సహాయం అందిస్తూ ఉండేది వాసిరెడ్డి సునీత గారు అని చెప్పేసి. ఆ కుటుంబాన్ని ఆ దంపతులను చంపేశారు బ్రూటల్గా. ఆయనేమో కొట్టి వరణాలు పడే పడేశారు, ఆవిడేమో కత్తితో పొడిచి చంపేశారు.
ఎవరు సార్ ప్లానర్?
వాళ్ళ ఇంట్లో పోనీ ఇది దోపిడీ దొంగల పని అన్నట్టుగా తేల్చేశారు. ఇది ఇదంతా దోపిడీ దొంగలు. కానీ మరి దోపిడీ దొంగల పని అయితే ఇంట్లో డబ్బులు బంగారం పోవాలి కదా, ఒక రూపాయి అర్ధ రూపాయి కూడా పోలేదు. ఆ పని మనిషి పొద్దున్నే వచ్చి చూసి లబో దీపోమంటే చుట్టాలకి అందరికీ చెప్తే పిల్లలకి వాళ్ళకి వచ్చి చూసుకుని తర్వాత ఇది దోపిడీ దొంగల పని అని చెప్పేశారు. అప్పుడు అజీజ్ గారు ఆయన ఉండేవాడు తెలుగుదేశం నాయకుడు అందరూ పరామర్శ చేశారు. దీన్ని అప్పుడే ఈ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది ఈవిడి, ఈ కోణంలో కూడా మీరు పరిశోధించాలి, దర్యాప్తు చేయాలని అడిగాడు ఆయన. తర్వాత కామప్ అయిపోయింది, ఎవరు మాట్లాడలేదు. అప్పుడున్న ఎస్పీ ఎవరో తెలుసా? విజయారావు గారు అని చెప్పేసి వైసీపీకి అత్యంత నమ్మిన బొంట ఆయన. గుంటూరు రూరల్గా రూరల్ ఎస్పీగా ఉన్నప్పుడు పల్నాడులో జరిగిన దుర్మార్గాలను కళ్ళారా అతను సాక్షి, అలా చూస్తూ ఉన్నాడు. అమరావతి రైతుల మీద దాష్టీకానికి అతను ప్రత్యక్ష సాక్షి. ఆయన సమక్షంలో ఆయన దగ్గరుండి ఆయన కూడా ఇటు పెట్టించి కొట్టించండి.
రైతుల్ని పొంగళ్ళు ఇవ్వడానికి వెళ్తుంటే. అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది? ఆయన ఎస్పీగా అక్కడ ఉన్నప్పుడు ఈ ఈ మర్డర్ జరిగింది, దీన్ని కప్పెట్టేశారు. ఖచ్చితంగా ఈ అరుణ, ఈ శ్రీకాంత్ గ్యాంగ్ ఖచ్చితంగా హ్యాండ్ ఉండి ఉంటుంది అందులో. ఇప్పుడు దాన్ని బయట తీయాలి ఈ ప్రభుత్వం. ఏంటండి, విజయరావు గారిని కూడా బాధ్యులను చేయాలా. ఈ ఇలాంటి ముఠాలు అన్నట్లు కట్టించి వాళ్ళతో పాటు సన్నిహిత సంబంధాలు ఏర్పాటు చేసుకుని ఆయన ఉద్యోగం మరి ఏంటి ఇలాగ ఎందుకు ఐపీఎస్ మంచి పేరున్న ఆఫీసర్ అతను. మరి అలా సడన్గా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇటువంటి వాళ్ళు ముసుగులు తొలగినాయి. అంతకుముందు చాలా మంచి ఆఫీసర్లు అనుకునే వాళ్ళు వీళ్ళంతా. ఆత్మకూరులో అలా జరిగినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గొడవలు అవి జరిగి దారుణంగా ఊరికి ఊళ్ళు ఖాళీ చేయించేశారు వాళ్ళు కొట్టేసి. మాదిగ సామాజిక వర్గంలో ఉన్న ఒక ఊరు ఊరు వాడ వాడని ఖాళీ చేయించారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెలో ఆత్మకూరు కార్యక్రమం పెడితే ఆయన ఇంటికి గేటు తాళ్ళు కట్టేశారు వెళ్ళనివ్వకుండా. ఆ టైంలో కొంతమంది నాయకులు వెళ్ళి, టీడీపీ నాయకులు విజయరావు గారు రూరల్ ఎస్పీ దగ్గరికి వెళ్తే చాలా నిర్లక్ష్యంగా మాట్లాడటమే కాకుండా మీరున్నప్పుడు మీరు చెప్పినట్టు చేసాం, వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు చెప్పినట్టు చేస్తాం అని చెప్పేసి ఏ మీరు చేయలేదా అన్నట్టుగా వీళ్ళు తిరిగి రివర్స్లో. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అలా చేయలేదు. అతను ఒక భక్తు వైసీపీ కార్యకర్తలు మాట్లాడాడు. ఇది గమనించుకోవాలి ప్రభుత్వం. అటువంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కడన్నా పోస్టింగ్లో ఉన్నా కానీ వీఆర్లో పెట్టాలి, వాళ్ళ మీద దర్యాప్తుకి ఆదేశించాలి. ఇందులో ఇలాంటి క్రిమినల్ యాక్టివిటీస్లో వాళ్ళ పాత్ర ఏమైనా ఉందేమో కూడా గమనించాలి. పోలీసులు అయితే వాళ్ళు మానవ మాత్రలే కదా,
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది సార్?
ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అనేటువంటిది ఇంకా నిన్న కదా ఇదంతా అలరైంది. ఇప్పుడు ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టాడు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎవరు వస్తారు రండిరా అంటున్నాడు. సడన్గా మనం చెప్పి చెప్పి రావండి, ఇది అప్రమత్తంగా ఉండాలని, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన కూడా లెటర్ ఇచ్చాడు ఆ శ్రీకాంత్కి. అంటే ఆయన చావుకి ఆయన ముహూర్తం పెట్టుకున్నట్టు అన్నమాట. తర్వాత ఆయన ఉపసంహరించుకుని ఇటువంటి పొరపాటు చేయను అన్నాడు. ఇవన్నీ ఏమండి, రాజకీయ పార్టీలు ఆ ఇంటిమే కాకి ఇంటిమే వాలకూడదు అనేటువంటిగా ఉండకూడదు, అందరు కలిసిమెలిసి ఉండాలి, రాజకీయం ఎన్నికల వరకే అనేటువంటి చంద్రబాబు గారు చెప్తాడు ఆయన. కానీ మిగతా వాళ్ళు కూడా అలా పాటించినప్పుడు మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అందరూ. చంద్రబాబు గారి దగ్గర నుంచి సామాన్య కార్యకర్త వరకు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, కూటమి పార్టీలో ఉన్నవాళ్ళు, బీజేపీ వాళ్ళు పర్లేదు, వాళ్ళు ఎవడ వాళ్ళ జోలికి ఎవడ వాళ్ళు ఎందుకో కానీ మిగతా వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. Janasena టీడీపీ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడు సెక్యూరిటీ కూడా లేదని చెప్తున్నారు కోటంరెడ్డి.
ఆయన అసలు గన్మెన్లు ఉండేవారు కాదు. ఇప్పుడు గన్మెన్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి, వన్ టు డబల్ పెట్టుకోవాలి. అంతేకాకుండా ఆయన సొంత సైన్యాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి, నమ్మకమైన మనుషులు నమ్మకస్తులు పెట్టుకోవాలి. ఎందుకంటే ఏ పుట్టలో ఏ పాముందో తెలియదు కదండి. ఇప్పుడు వీళ్ళు ఎవరో తెలియదు మనకు ఇప్పుడు వరకు. సడన్గా బయటకు వచ్చి తాగేసి ఎలా ఉన్నారు చూడండి, వాళ్ళు మామూలుగా నార్మల్గానే ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ఏం మీసాలు గీసాలు సినిమాలో చూపించిన రౌడీలాగా ఏం లేరు వాళ్ళు. డేంజర్గా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి వాళ్ళతోటి.
సో ఇదంటే చూశారు కదా, ఇక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ విషయాలకన్నిటికీ కుట్ర అన్నిటికీ స్పందించి ఇక ఎవరు వస్తారో రాని చూసుకుంటా నేను ప్రజల కోసం, టీడీపీ కార్యకర్తల కోసం, టీడీపీ కోసం లాస్ట్ చివరి శ్వాస వరకు నేను పోరాడుతూనే ఉంటానని తను వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇక ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.